ఏంట్రా గుండ్రంగా ఉంది జాంకాయ?
జాంకాయ గురు ఎర్రగా ఉంది కదా.
కాదు సార్, మైసూర్ బోండా.
ఓహో, బోండాలో మైసూర్ పెట్టారనమాట, చాలా బాగుంది. ఇందులో మైసూర్ లేదురా?
మైసూర్ లేదా?
లేదు.
ఇంత మోసం చేయరా?
చేశారు.
అయ్యి బాబోయ్, మైసూర్ లేదా?
రేయ్, మిరపకాయ బజ్జీలో మిరపకాయ ఉందా? ఉల్లిపాయ బజ్జీలో ఉల్లిపాయ ఉంది. మరి మైసూర్ బోండాలో మైసూర్ ఎక్కడరా?
అయ్యి బాబోయ్, మైసూర్ లేదంట బాబోయ్.
బోండాలో మైసూర్లు బెంగళూరులు పెట్టరు సార్.
బోండాల్లో మైసూర్లు బెంగళూరు పెట్టడానికి కుదరదు బాబు అన్నప్పుడు మైసూర్ బోండాలు ఎందుకన్నారు బాబు? మా మైసూర్ మాకు ఇచ్చే 5 నిమిషాలు నా మైసూర్ తెచ్చి ఇక్కడ పెట్టా అంతే, లేకపోతే నేను ఊరుకోను అంతే.
మేడం మేడం
ఏయ్
ఏదో కంట్రోల్ చేయాలంటే
ఏంటి వీళ్ళు కంట్రోల్ చేసింది? నా వైరింగ్ మైసూర్ బోండాలు అని చెప్పి బోండాల్లో మైసూర్ లేకుండా ఇస్తారా నా వైరింగ్? మోసన్నారు. పల్లెటూరు కదా అని మీ ఇష్టం వచ్చినట్టు మోసం చేస్తారా? హోటల్ మొత్తం కొనేస్తాను రా, 5 మినిట్స్ లో కొనేస్తాను, చెక్ రాసి ఇస్తాను.
మేడం
చూడండి, అక్కడ డాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది, అందరూ అక్కడికి వెళ్దాం పదండి.
Dance programme? Dance programme నువ్వు మైసూర్ మర్చిపోకరా రే.
అవును. రాజు.
హోటల్ కొనేస్తాను.
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు నమస్కారం అండి.
ప్రెసిడెంట్ గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి. మీరు?
మాది పువ్వులు పాలెం అండి, నేను ప్రెసిడెంట్ అండి, నా బామ్మర్ది.
అవునండి.
ఇంతకీ మీరు వచ్చిన పని?
మీరు మీ ఊళ్ళో కట్టించినట్టే నేను మా పువ్వుల పాలెంలో సాయిబాబా గుడి కట్టించానండి. దాని విగ్రహ ప్రతిష్టకి మీరు రావాలండి.
సరే కూర్చోండి, ఇప్పుడే వస్తాను.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా.
కాఫీ తీసుకోండి.
మంచిదా.
మంది ఊరు?
పువ్వుల పాలెం అండి.
అందుకే పద్ధతి పాడు లేకుండా ఇలా వచ్చారు.
పద్ధత ఏంటమ్మా మీరు అనేది?
అవునండి, ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ ఇంటికి వచ్చేటప్పుడు ఆయనకు పెళ్ళ ఉంటుంది. ఆ ఆడకూతురింటికి వట్టి చేతులతో వెళ్లడం పద్ధతి కాదు. ఓ పువ్వులో, ఓ కాయలో, ఓ పళ్ళో, గుడ్డో, గూసో తీసుకెళ్లాలని కూడా తెలియదంటే పువ్వుల పాలెం కాకపోతే మరేమవుద్ది?
బావా, ప్రెసిడెంట్ గారికి పెళ్లి ఎప్పుడయింది?
అయ్యో రామా, అది కూడా తెలీదా? అంతేలే, పువ్వుల పాలెం.
ఆడికి తెలియదులే అమ్మా, నాకు తెలుసు. ప్రెసిడెంట్ గారు పెళ్లికి రమ్మని కూడా పిలిచారు. ఆ టైంలో నా కడుపులో పాములు పడి రాలేకపోయాను. ఒక్క నిమిషం టైం ఉండే.
అరే ఏమైపోయారు? పువ్వుల పాలెం పారిపోయి ఉంటారు.
అమ్మగారేడి?
తీసుకోండి బాబా, తమకే.
ఏమిటండి ఇవన్నీ?
మాది పువ్వులు పాలమైనంత మాత్రాన ఆ మాత్రం మంచి చెడ్డ మాకు తెలియదంటారా? ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ గారి ఇంటికి వచ్చేటప్పుడు ఉత్తు చేతులతో రాకూడదు కదా మరి.
పెళ్ళా? ఎవరి గురించి మీరు మాట్లాడుతుంది?
ఆట పట్టించుకోండి ప్రెసిడెంట్ గారు, అమ్మగారిని పిలవండి.
మా అమ్మగారినా?
అదేనండి, మీ ఆవిడ గారిని.
మా ఆవిడ
పిలిచారండి? ఇదిగోండి, మీకు చలవ చేస్తుందని గంజిలో మజ్జిగ పోసి కరివేపాకేసి తీసుకొచ్చాను, తీసుకోండి.
అమ్మగారు, పూలు పళ్ళు తెచ్చాం.
తీసుకుంటా.
బాబు, అమ్మాయి గారు నీళ్లు వేసుకున్నారైతే?
అమ్మాయి గారు నీళ్లు వేసుకుందో మొహం కడుక్కుందో నాకేం తెలుసయ్యా?
చిలిపి, ఏం తెలియనట్టు. ఇందాక స్నానాల గదిలో మీరేగా.
ఏయ్, నిన్ను లోపలికి పద చెప్తాను.
వద్దు, ఇక్కడే చెప్పండి.
పద లోపలికి.
వాళ్ళు పూల పాలెం వాళ్ళేగా, తప్పే ఉంది, ఇక్కడే చెప్పండి.
చెప్పండి బాబు, మాదే ఉంది, ఏదో పూలు పాలు వాళ్ళ.
ఏయ్, మీరు కాసేపు ఊరుకుంటారా?
అవును, మా ఆయనకి పెళ్ళ పెళ్ళేటప్పుడు ఎవరైనా మధ్యలో కల్పించుకుంటే కారం తిన్నంత మంట కదండి.
మామూలు కారం కాదు, కొరివి కారం. నువ్వు లోపల పద, చెప్తాను.
వద్దండి వద్దండి, ఇక్కడే చెప్పండి.
పద లోపలికి, తర్వాత తీసుకుందాం పద.
అయ్యో పువ్వులు పళ్ళండి. అయ్యో
ఒరే బామర్దే, వాళ్ళిద్దరూ సిలకా గోరింకల మళ్ళీ ఉన్నారు కదా.
సిలకా గోరింకల మళ్ళీ ఉండకుండా కాకి పిచ్చుకల్లా ఉంటారేటి? పువ్వులు పోలం అనిపించావు.
ఏంటే వాళ్ళ ముందేదో పెద్ద సొంత పెళ్ళాల కటింగ్ ఇస్తున్నావు, ఎత్తి కొడితే ఏట్లో పడతావు.
అబ్బా ఏమిటండి మీరు, వదలండి. ఎంత పువ్వులు పాల వాళ్ళైనా వాళ్ళు ఉండగానే ఇలాగా వదలండి.
అరే
వాళ్ళు పంపించరండి, తర్వాత ఎదురుగానే. అయ్యో వదలండి.
ప్రెసిడెంట్ గారు, తమరేదో మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, తర్వాత వచ్చి కలుద్దాం.
ఆగండి. నిన్ను వదినా.
ఏంటి బాబు?
చూడు వదినా, ఇది ఆ పెద్ద మనుషుల ముందు వెరివేషాలు వేస్తూ రెచ్చిపోతుంది.
నేనేం వెర్రి వేషాలు వేయలేదు, పెళ్ళం వేషం వేశాను. ఏ బాలేదా?
చా నోర్మయ్. వదినా, దాన్ని పట్టుకుని నాలుగు బాదు.
నాకెందుకయ్యా మీ ఇద్దరి మధ్య గొడవ? అంత మోజుగా ఉంటే నువ్వే బాదుకో. నువ్వు పదమ్మా సీత.
వదినా.
ఏమండి నేను రానా?
ఎందుకు?
నాకు ఉమ్మ కావాలి.
ఇక్కడెక్కడో కర్ర పెట్టానే. ఉమ్మ కావాలంట, ఉమ్మ కావాలి.
ఏంట్రా నేను గోడ ఎక్కుతుంటే మళ్ళీ ఎక్కావు, అది కర్ర పట్టుకుని దిగుగా. చి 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 చచ్చిపోయిన మన పెరుమాళ తాత బతుకుంటే ఎంత బాధపడేవాడు.
పురుగుల మంది ఇచ్చారా?
ఎందుకు ఇవ్వట్లేదు బాబు, నువ్వు ప్రెసిడెంట్ అయ్యాక పిలిచి మరీ ఇస్తున్నారు.
అన్నా పొద్దెక్కింది, పద అన్నం తిందాం.
ఏమా రండి భోజనానికి.
హలో, కాళ్ళు చేతులు కడుకురండి, మీకోసం వంట చేసి తెచ్చాను. నేను ఇంకా తినలేదు, ఇద్దరం కలిసి తిన్నాం.
అసలు ఎవడు రమ్మన్నాడు నేను ఇక్కడికి? వెళ్ళు.
అదేటి బాబు, పెళ్ళాం పేవతో అన్నం తెస్తే ఎగబడి తినక తిడతావేటి?
నీకు తెలియదులే ఈ వ్యవహారం, నువ్వు వెళ్ళు. ఏయ్, నాకు అన్నం వద్దు ఏమొద్దు కానీ నువ్వు వెళ్ళు ఇక్కడి నుంచి.
అయ్యో ఎంకమ్మత, రంగమ్మత, సుబ్బమ్మత, ఈ అన్యాయం చూసారా?
ఏయ్,
మీరు ఆగండి. నా మొగుడు మీద మోసపడి చెయ్యి కాళ్ళు కాల్చుకుని మరీ వంట చేస్తేస్తే ఈయన తిన్నంటున్నారు. మీరే చెప్పండి, న్యాయంగా ఉందా?
రాజాబాబు, పాపం ఆ పిల్లని ఎందుకు బాధ పెడతావా? అన్నం తిను.
నీకు తెలియదులే సుబ్బమ్మత్త, నువ్వు కానీ.
అవునవును, ఈయన నా చేతి వంట తినలేదని ఫీల్ అయిపోయి మీరు భోజనాలు మానేయకండి. ఈయన తింటే గాని మేము తినమని పంతం పట్టకండి. మీరు తినండి, మీరు తినండి కదండి.
ఇదిగో అన్నయ్య, స్వప్నం గారు చెప్పినట్టు తినకపోతే మేము కూడా మా మొగుళ్ళకి ముద్ద పెట్టాం అంతే.
ఓ అన్నాయ్, నీకు దండం పెడతాం, వదించి దండం తిను.
ఏయ్, ఎవర్రా నీకు వదినా?
అన్నా, నీ కాళ్ళు పట్టుకుంటాను, రెండు ముద్దలు పెట్టి గబుక్కు లాగేసి నా పెళ్ళాం. అన్నం తినన్నా.
మీరెంత బతిమాలినా తినేటట్లేరు కదత్తా.
తినకపోతే మన మొగుళ్ళు కూడా కూడి పెట్టద్దు. పదండి.
ఏయ్, ఆగండి. నా కోసం మీ మొగుళ్ళ కడుపులు ఎందుకు మాడుస్తారు? రండి, అన్నం పెట్టండి. ఇటు
నేనే కలిపి పెడతాను.
చంపుతా నిన్ను.
హాయిగా చచ్చిపోతా సుబ్బమ్మత.
ఏయ్, ఇంజిన్ ఆపు, పెట్టు.
ఇంకోసారి తప్పుడు కొత్త కూర్చోండి, చెప్పు తీసుకొడతా.
ఆగవాయా, ఏమన్నాడా ఎవడు?
అయ్య నరకాసురా, ఏమన్నాడంటారేంటండి? ఇంత అర్జెంటుగా అమ్మాయి గారి పెళ్లి ఏర్పాటు ఎందుకు చేస్తున్నారు? ఆ రాజా గారితో అమ్మాయి గారి కూడా పంచాయతీ లెవెల్కి వెళ్ళి అమ్మాయి గారు బ్యాడ్ అయిపోయిందనే కదా అని అడుగుతాడని వెధవా. ఉవ్వా ఉవ్వా అంతటితో ఊరుకున్నారా? ఆ చేసుకునే పెళ్లి కొడుకు ఫస్ట్ హ్యాండా సెకండ్ హ్యాండా అని నో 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 నొక్కి మరీ అడుగుతున్నాడండి. తగులు బాజీ సామ్రాట్ మీద ఒట్టు.
చూడు నాదముని, కడుపులో ఏదో పెట్టుకుని పిల్ల గడ్డికొస్తావని అడిగాట వెనకటికి నీలాంటి వాడేవాడు. అసలు ఆ డౌట్ వాడుకుందో లేదో కానీ నీకుందా నాకు అనిపిస్తోంది.
అయ్య నరకాసురా, ఈ నాదముని శీలాన్ని మీరే శంకించారు అంటే ఇప్పుడే మీ ముందే బ్రాందీలో ఎండ్రిని కలుపుకుని తాగి చచ్చిపోతాను. బ్రాందీ ఇప్పించండి.
నీ బోడి శీలాన్ని నిరూపించుకోవడం కోసం నేను బ్రాంది చచ్చినాయం. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అసలు నీ తప్పుడు కొత్త వల్లే.
ఆగండే, వెళ్ళిపోయాడు ఆయన.
ఇందుమూలంగా సమస్తమైన ప్రజలకి తెలియజేయటం ఏమనగా, మా నూరికి ఎలక్షన్ ఆఫీసర్ గారు వచ్చారు. పంచాయతీ ఎలక్షన్ల గురించి మీ అందరికీ వివరాలు చెప్పడానికి మా నూరు గుడి మండపం దగ్గర సాయంత్రం సభ ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ రావాల్సిందిగా తెలియపరచడమైన. హో!
మన ఊరికి ఎలక్షన్లా? ఇదే వైరింగ్ రా బాబు, కొత్తగా ఉందే.
ఒరే సాంబ్రాణి, ఎన్నాళ్ళకి మనకి చేతి నిండా ఫుడ్ దొరికిందిరా.
ఇప్పటికైనా ఒప్పుకుంటారా మీ పేరు నాదముని కాదు నారదముని అని?
నార్మల్గా ముసాకట్లేదవా.
ఈడెవడండి నా కన్నా ఉన్నాడే.
అమ్మా, సడన్ బ్రేక్ వేసి చావద్దని ఎన్నిసార్లు చెప్పాలో చచ్చు కదా. ఏంటయ్యా ఇది? పంచాయతీ ఆఫీస్ బోర్డు తిప్పేసి పెట్టారు. ఏంటి రివర్స్? ఈ తుప్పు పట్టిన తాళం కప్పని చూడు. సంవత్సరాల తరబడి ఈ ఆఫీసు తెరిచినట్టే లేదు. అసలు ఈ ఊరు ప్రెసిడెంట్ ఎవరు? ఎక్కడా? మీరేనా బాబు ఈ ఊరు ప్రెసిడెంట్? ఈ గెటప్ ఆ సెటప్ చూస్తుంటే నాకు అర్థమైపోయిందిలేండి.
అయ్య నరకాసురా,
నరకాసురా అదేంటయ్యా?
ప్రతి వాళ్ళు అయ్యో రామా రామ రామ రామచంద్ర రాఘవేంద్ర అంటూ ఉంటారు కదా, అవన్నీ రొటీన్ అయిపోయినాయని నాకు నేనే స్పెషల్ గా ఉంటుందని అయ్య నరకాసురా అనుకుంటూ ఉంటాను. నా సామ్రాణి మీద బాబా బుట్టు. ఏమంటావురా సామ్రాణి?
మీరు ఊ అంటే నేను ఊ అంటానా? నేను ఊవే.
అది సంగతి. ఎంతగా ఎవరు బాబు నువ్వు?
నా పేరు నందన్ రావు, పంచాయతీ ఆఫీసర్ని. ఈ ఊరు చెకింగ్ వచ్చానండి.
చెయ్యండి బాబు, బాగా చెకింగ్ చెయ్యండి. ఇటు చూడండి, ఈ శిథిలావస్థలో ఉన్న మా ఊరు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పేరు దేవుడు. వారి తాతల నాటి కాలం నుంచి ఎలక్షన్లు లేకుండా, ప్రజల ఓట్లతో ప్రమేయం లేకుండా ఒంటికి తుమ్మబంక రాసుకుని కుర్చీలో కూర్చునే పదవి పిచ్చిగాడు. నీతికి 6 మైళ్ళ దూరాన్ని ఉంటాడు, అవినీతిని పాటేసుకు తిరుగుతూ ఉంటాడు. వారి పద్ధతి ఏమిటో పరిస్థితి ఏమిటో మీకు పూర్తిగా చూపిస్తాను, కడిగేద్దరు గాని తమరు ముందు చూపెక్కండి.
రండి.
అమ్మయ్యా, అయ్య నరకాసురా, ఆ భగవంతుడు చిన్న పరధ్యానంలో ఉండి మిమ్మల్ని సముద్రానికి అవతల పుట్టించారు. కానీ సముద్రానికి అవతల దేశంలో పుట్టించుంటే రాకెట్లు విమానాలు అన్ని మీరే కనిపెట్టేవారు. అన్ని తెలివితేటలున్నాయి అక్కడ మరి. అయ్యా, తమరి గురించి ఆఫీసర్ గారికి మొత్తం చెప్పేశాను.
ఇంతకీ ఈయన ఏ ఆఫీసరు?
పంచాయతీ ఆఫీసర్ని. ఈ ఊరు పంచాయతీ లెక్కల్లో బొక్కలున్నట్టు రిపోర్ట్స్ అందాయి, అందుకే వచ్చాను తేల్చడానికి. కుక్కలు బాబాయ్, కుక్కలు కుక్కలు బాబాయ్, బాబాయ్ కుక్కలు బాబాయ్, బొమ్మలంటే నాకు చచ్చేంత భయం.
నా కుక్కలను చూసి భయపడి గుండెలు బాదుకునేవాడివి, నీకు నా పంచాయతీ లెక్కలు ఎందుకయ్యా?
సార్, సార్, మీరు గవర్నమెంట్ ఆఫీసరా?
అవును బాబు, నా కర్మకాలి, నేను గవర్నమెంట్ ఆఫీసర్నే.
సారీ సార్, మా టామీ జాకీలకి గవర్నమెంట్ ఆఫీసర్లంటే పగ.
గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే పగ ఎందుకు బాబు?
అది ఒక పెద్ద కథ బాబు. ఇది వరకు ఈ కుక్కల తల్లి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇంట్లో ఉండేది. ఆ గవర్నమెంట్ ఆఫీసరు వీటి తల్లికి ఫుడ్డు గిడ్డు పెట్టక హింసించేవాడు. ఆ హింసలు భరించలేక ఈ కుక్కల తల్లి వీటిని కని చచ్చిపోయింది. అప్పటి నుంచే వీటి తల్లి చావుకి కారణమైన ఆఫీసర్లంటే వీటికి చెప్పలేనంత పగ. ఆ పగతోనే ఈ ఊళ్ళోకి ఏ ఆఫీసర్ వచ్చినా వీలైనంత అరిచి కరిచి చంపేస్తాయి. ఫైనల్ గా ఇది సాంబ్రాన్ మీద ఒట్టు.
సార్, దయచేసి మీ కుక్కల్ని పంపేసి మీ క్లర్క్ నాతో పంపించండి. గుడి వెనకాల కూర్చుని మీ లెక్కల బుక్కులు వాసన చూసి వెళ్ళిపోతా సార్.
అలా రా దారికి. రే చంద్రయ్య, వెళ్ళే లెక్కలు చూపించు, పని అయిపోద్ది.
బాబు గారు అలాగే
అమ్మా,
పద.
అయ్యా, పంచాయతీ ఆఫీస్ క్లర్క్ను పంపించమంటే ఈ పాలేరుని పంపించడం మీ న్యాయం కాదండి.
పాలేరా? ఎవరే పాలేరు? ఎవరు పాలేరు? నేనే పంచాయతీ ఆఫీస్ గుమస్తాని. ఓ, పంచె పైకి ఎగ్గట్టానా? ఇప్పుడు చూడు, సరిగా ఉన్నానా? ఇదిగో, నేను పంచాయతీ ఆఫీస్ గుమస్తానైనా అంతకంటే ముందు దేవుడి గారికి నమ్మిన పంటున్నాయా? పదపదా. అలివేలు నువ్వా? ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు.